అప్కమింగ్ ఎపిసోడ్లో రామలక్ష్మిని ప్రశాంత్ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతున్నారని తెలుసుకున్న శౌర్య ఏమో వెంటనే వాళ్ళు ఫాలో అవ్వుకుంటూ బైక్ మీద వెళ్తూ ఉంటాడు. ప్రశాంత్ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి రామలక్ష్మిని గెస్ట్ హౌస్కి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక అక్కడ గుళ్ళో ఏమో ఆద్యకి ప్రమాదం జరగడంతో అందరూ ఏమో ఆద్యని హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్తారు. రామలక్ష్మి కోసం శివరామ్ అండ్ రఘురామ్ ఇద్దరు కూడా వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. గుడంతా కూడా తిరుగుతూ రామలక్ష్మి రామలక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. రామలక్ష్మి ఎంతకీ కనిపించకపోవడంతో రఘురామ్కి గుళ్ళోకి కోచు రామలక్ష్మి వెనకాతల తిరగడం చూసిన రఘురామ్ గుళ్ళోకి కోచ్ వచ్చాడు అంటే ఖచ్చితంగా ఇది వాడి పని అయి ఉంటుంది అని చెప్పి రఘురామ్ అనేసరికి శివరాం కూడా అదే అనుకుంటాడు. అయితే ఇప్పుడు ఆ శౌర్యగాడు ఎక్కడున్నాడో తెలుసుకుంటే రామ ఎక్కడుందో తెలుస్తుందని చెప్పి శివరాం అనడంతో ఇక రఘురామ్ ఇద్దరు కూడా రామలక్ష్మి ఎక్కడుందో ఎలా తెలుసుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు అటుగా ఒక వ్యక్తి వచ్చి రఘురామ్కి నమస్కారం పెట్టగానే అతన్ని చూడగానే రఘురామ్ ఏమో, సుబ్బయ్య నువ్వు కోచ్ సారు ఎక్కడికి వెళ్ళారో ఎక్కడికైనా వెళ్ళడం చూసావా అని చెప్పి అడిగేసరికి అతను పాత గుడన్స్కి హడావడిగా వెళ్ళడం చూసా అని చెప్పి అంటాడు అతను. దాంతో రఘురామ్ శివరాం ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇక శౌర్య అలా ప్రశాంత్ వాళ్ళని ఫాలో అవుతుంటే ప్రశాంత్ వాళ్ళు పాత గూడెం దగ్గరకు వెళ్ళి వెహికల్ ఆఫ్ చేసి రామలక్ష్మిని తీసుకొని ఒక గదిలో తీసుకొని వెళ్ళి చాప మీద పడుకోబెడతాడు. ఇక పని కానివ్వమని చెప్పి ప్రశాంత్ని అక్కడ వదిలేసి ప్రభాస్ బయటకు వచ్చి కాపలాగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. శౌర్య అక్కడ వరకు వస్తాడు. వెహికల్ ఎక్కడ ఆగిందో తెలియక కంగారుగా అటు ఇటు చూస్తూ ఉంటే వెహికల్ కనిపిస్తుంది. వెంటనే అక్కడికి వెళ్తూ ఉంటే బయట ఏమో ప్రభాస్ తిరగడం చూసి అక్కడే రామ ఉందని అర్థం చేసుకుంటాడు. ఈలోపు ప్రశాంత్ ఏమో రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి రామలక్ష్మిని చూస్తూ, రామ నాకు ఇలాంటి తప్పు చేయాలని నాకు లేదు, నేను నిన్ను ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాను, కానీ నువ్వు శౌర్య గారిని ప్రేమించావు, వాడినే ఇష్టపడుతున్నావు, వాడినే పెళ్లి చేసుకుంటున్నా అంటున్నావు, ఎంతకాలం అని వెయిట్ చేస్తాను, అందుకే ఈ తప్పు చేయడానికి సిద్ధపడ్డాను. ఈ తప్పు జరిగిపోయిన తర్వాత నేనంటే ఇష్టం లేకపోయినా శౌర్య గారు నీ మనసులో ఉన్నా సరే తప్పనిసరిగా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది, నాతోనే ఉండాల్సి వస్తుంది, అందుకే ఈ తప్పు చేయడానికి ఒప్పుకున్నానని చెప్పి ప్రశాంత్ రామలక్ష్మిని తన సొంతం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయానికి శౌర్య అక్కడికి వస్తాడు. శౌర్యని చూసిన ప్రభాస్ పారిపోతాడు. దాంతో ఇక డోర్ని గట్టిగా తన్నేసి శౌర్య లోపలికి ఎంట్రీ ఇస్తాడు. సడన్గా అక్కడ శౌర్యని చూసిన ప్రశాంత్ టెన్షన్ పడుతూ ఉంటే ఇక వెంటనే శౌర్య వచ్చి ప్రశాంత్ని కాలర్ పట్టుకొని, రే ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా, నువ్వు అసలు మనసువే మనసువేనా అంటూ ఇక శౌర్యని శౌర్య ప్రశాంత్ని చెదక్కొడుతూ ఉంటాడు. దాంతో శౌర్య కొట్టే దెబ్బలకి తట్టుకోలేక ప్రశాంత్ అక్కడి నుంచి పారిపోతాడు. సరిగ్గా అదే సమయానికి రఘురాం వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. ఇక రామలక్ష్మి స్పృహ లేకుండా ఉండడంతో ప్ర శౌర్య ఏమో రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి రామ లే రామ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. రామలక్ష్మి లేవకపోవడంతో వాటర్ తీసుకుని వచ్చి తన మొహం మీద నీళ్లు చల్లి తన బట్టల్ని సర్దుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయానికి రామలక్ష్మి స్పృహలోకి వస్తుంది. ఎదురుగా ఉన్న శౌర్యను చూసి తను తనతో తప్పుగా ప్రవర్తించబోతున్నాడని తప్పుగా అర్థం చేసుకున్న రామ వెంటనే శౌర్యని నెట్టేసి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. సరిగ్గా అదే సమయానికి అక్కడికి రఘురామ్ శివరాం వస్తారు. రఘురామ్ చూడగానే రామలక్ష్మి నాన్న అంటూ ఏడ్చుకుంటూ హగ్ చేసుకుంటుంది. ఇక శివరాం వెంటనే ముందు వెనక ఆలోచించకుండా శౌర్యాన్ని చెదకొట్టేస్తూ ఉంటాడు. ఇక రఘురామ్ ఏమో రామ ఏమైంది రామ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. రామలక్ష్మి ఏడుస్తూ నాన్న నేను పానకం తాగిన తర్వాత ఏమైంది నాకు తెలియదు నాన్న అని చెప్పి రామలక్ష్మి అనడంతో ఆ పానకం ఎవరిచ్చారు అని రఘురామ్ అడుగుతూ ఉంటాడు. ఇక శివరామ్ని కొట్టడం ఆపమని కూడా చెప్తాడు. ఇక రామలక్ష్మి నువ్వే చెప్పమ్మా, భయపడకుండా చెప్పు, నీకు ఆ పానకం ఎవరిచ్చారు అని చెప్పి అడగగానే రామలక్ష్మి శౌర్య వైపు చూపిస్తుంది. దాంతో రఘురామ్ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక నువ్వే ఆ పానకం ఇచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు రఘురామ్. దాంతో శౌర్య ఒక నిమిషం ఆలోచిస్తాడు. ప్రశాంత్కి రామలక్ష్మి అంటే ప్రాణం, తను లేకపోతే చచ్చిపోతాను అని వాళ్ళ అమ్మ అన్న విషయం గుర్తెచ్చుకొని నేనే ఆ పానకం రామలక్ష్మి కలిపి సొంతం చేసుకోవాలని ఎలా చేశానని చెప్పి శౌర్య అనడంతో రఘురామ్ వెంటనే కోపంగా వచ్చి శౌర్యని చితక్ కొడుతూ ఉంటారు. ఏంట్రా నువ్వు చేసిన పని ఏంటి, అసలు తల్లిదండ్రులు అక్కడ జాగ్రత్తగా చూసుకునే గురువులు ఉన్నారు అన్న నమ్మకంతో పిల్లల్ని స్కూల్కి కాలేజీలకి పంపిస్తున్నారు. కానీ మీరు ఆశీర్వదించాల్సిన కళ్ళతో దగ్గర తీసుకోవాలని చెప్పి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చెప్పి చూస్తావా, నీలాంటి వారిని వదలకూడదని చెప్పి ఇక శౌర్యాన్ని రఘురామ్ చితక్కూడదు ఉంటాడు. ఆ తర్వాత శివరాం రఘురామ్ ఇద్దరు కూడా కొడుతూ ఉంటే శివరాం మేము గుణపం తీసుకొని ఇక శౌర్యాన్ని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటే శివరాం వద్దు ఆపు, రే నువ్వు ఎంత చేసినా సరే నేను వదిలిపెడుతున్నానంటే దానికి అర్థం నీ మీద జాలి కాదు, నువ్వు తప్పు చేయలేదని కూడా కాదు. ఇప్పుడు నువ్వు ఇలా చేసావు అన్న విషయం రేపు స్కూల్లో తెలిస్తే పిల్లలందరూ రేపు నేను చూసే ఉద్దేశం మారిపోతుంది. దాంతో దేవుళ్ళంటి గురువులందరికీ కూడా నీ వల్ల చెడ్డ పేరు వస్తుంది. అది రావడం నాకు ఇష్టం లేక నిన్ను వదిలిపెడుతున్నాను. అలానే ఇంకోసారి నా కూతురు జోలికి వచ్చినా నా కూతురు మొహం చూసినా ఇక నువ్వు ఈ భూమి మీద కూడా ఉండవంటూ రఘురామ్ వార్నింగ్ ఇస్తాడు. ఇక రామలక్ష్మిని తీసుకుని వెళ్ళబోతూ ఉంటే రామలక్ష్మి వెనుదిరిగి శౌర్య దగ్గరికి వచ్చి శౌర్యని కోపంగా చూసి శౌర్య చంప మీద ఒక్కటిచ్చి కోపంగా ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రఘురామ్ కొట్టిన దెబ్బలకి బాధపడిన శౌర్య రామలక్ష్మి కొట్టిన దెబ్బలకి బాధతో విలపిస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మిని తీసుకొని వెళ్ళిపోతాడు రఘురామ్. రామలక్ష్మి వాళ్ళ నాన్నని పట్టుకొని ఏడుస్తూ ఉంటే శౌర్య ఏమో జరిగిందంతా తలుచుకొని రామలక్ష్మి తనని తప్పుగా అపార్థం చేసుకుందని తను కూడా ఏడుస్తూ ఉంటాడు. ఒంటి నిండా దెబ్బలు తగలడంతో లేవడం కూడా కష్టమవుతుంది శౌర్యకి. అలా కుంటుకుంటూ తూలుకుంటూ అక్కడి నుంచి నెమ్మదిగా బయటపడుతూ ఉంటాడు. ఇక నెక్స్ట్ సీన్లో మంటలో కాలిపోయిన ఆద్యని హాస్పిటల్ తీసుకొని వస్తారు జానకి శ్రీను వాళ్ళు. ఇక జానకి వాళ్ళు ఆద్యని అలా తీసుకొని వస్తూ ఉంటే అప్పుడే ఆద్య వాళ్ళ నాన్న కిషోర్ని నర్స్ వాళ్ళు రూమ్ షిఫ్ట్ చేస్తూ ఉంటారు. ఇక ఆద్య అటుగా వస్తూ ఉంటే కిషోర్ని నర్స్ వాళ్ళు వేరే సైడ్ నుంచి తీసుకొని వస్తూ ఉంటారు. ఇద్దరు ఎదురెదురు అవుతారు. కానీ ఆద్యకి దెబ్బలు తగిలిన బాధలో జానకి కానీ శ్రీను కానీ ఆద్య వాళ్ళ నాన్నని చూడరు. ఇద్దరిని పక్క పక్క వార్డులోనే వాటిలోనే జాయిన్ చేస్తారు. ఇక ఆద్యని చూసిన డాక్టర్ ఏం జరిగిందని చెప్పి అడిగేసరికి గుళ్ళో నాటకం చేస్తూ ఉండగా మా అమ్మాయి మంటల్లో పడిపోయింది అని జానకి అనేసరికి బాగా కాలిపోయినట్టుగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే మీరే ఎలా అయినా సరే మా అమ్మాయిని కాపాడాలని చెప్పి శ్రీను జానకి అనడంతో మీరేం కంగారు పడకండి మేము చూసుకుంటాం అని చెప్పి ఆ డాక్టర్ ఆద్యని లోపల తీసుకొని వెళ్ళి ఆద్యకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక కిషోర్కి కూడా ఆ డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. పక్క పక్క రూమ్లోనే ఆద్య అండ్ కిషోర్ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. ఆద్య సివియర్ కండిషన్లో ఉంటుంది, అసలు ప్రాణాలతో బ్రతుకుతుందో లేదో అని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. శ్రీను కూడా చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇక జానకి ఏమో ఆ దేవునికి మొక్కుకుంటూ ఉంటుంది, దేవుడా నీ గుళ్ళో నీ సన్నిధిలో నా బిడ్డకి ఇలా జరిగింది, నా బిడ్డకి ఇప్పుడు ఏమైనా అయితే మేము తట్టుకోగలమా, రేపు వాళ్ళ నాన్న వచ్చి నా కూతురు ఏది అని అడిగితే మేమేం సమాధానం చెప్పాలి అని చెప్పి జానకి విలపిస్తూ ఉంటుంది. మరి ఆద్యని శ్రీను కాపాడుకుంటాడా లేదా అన్నది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.